ఒకసారి వచ్చి జర ఇప్పియరా నాకు, నాకు ఏం వద్దు, నా తాళం చేయి ఒక్కటే చాలమ్మా, నాకు కోళ్ళను మూయలేదు అనని నేను మళ్ళా పోయినా. మళ్ళా పోతే ఆయన వెనకకెళ్ళి ఆయన పెద్ద సార్ వచ్చిండు. ఆయన వచ్చేది కూడా నేను చూసుకోలేదు. అయితే ఇక వచ్చి పటా పటా ఇక వేసిండు, పిర్రల మీద కొట్టిండు, మరో ఇత తొడ మీద కొట్టిండు, తొడ కమిలిపోయింది, పిర్రలు బాగా కమిలిపోయినాయి. ఇట్లా మస్తు అవస్థ అంటే అవస్థ. నిన్న నడవ రాకుండా ఉంటే నన్ను ఈమె ఎటు పోతుందో అని ఫాలో చేయించిండ్రు. ఫాలో చేస్తే ఇంకా ఈమె ఎళ్ళన్నా పడుతుందా లేకపోతే ఇంటికి పోతుందా అని మా దూపల్లి గేట్ దాకా వచ్చిండ్రు. నా దగ్గర యాభై రూపాయలు ఉన్నాయని నేను ఇక ఆడికెళ్ళి బండి మీద మా ఊరైన బండి మీద ఎక్కి ఆయనతో సగం రోడ్డుకు దిగిన. మళ్ళా వేరే ఆయన బండి మీద ఎక్కి ఆడికెళ్ళి మా గేటుకు దిగిన. మా గేటుకు దిగి మా గేటుకి వెళ్ళి మళ్ళా ఆటో వస్తే ఎక్కిన. ఎక్కి ఆయనతో ఎక్కగానే ఆ సార్ పోలీస్ ఆయన వచ్చిండు. వచ్చి ఆయనతో సారు కొంచెం బండి ఆపు, బగ డ్రెస్ మీద ఉండే బండి ఆపు సారు అనగానే ఆయనతో బండి అటే దింపుకున్నట్టు ఇక అటే దింపుకొని నిలబడ్డాడు. ఆటో వచ్చింది. ఆటో రాగానే ఆటోలో ఎక్కిన. ఎక్కిగా నేను ఇక ఇంటికి పోయినా. రాత్రి ఇక నాకు మా ఆయన ముంగట ఇక నేను చెప్పిన ఏడ్చినైతే నాకు కూసుండొస్తలేదు, లేవస్తలేదు, పానం చంపుతలేదు, ఏం చంపుతలేదు. ఏమైందని అంటే ఇక చూపించిన దెబ్బలు నిన్న మన భర్తకు చూపించిన. అయితే ఈ రోజు ఒక్కరోజు నేను రాకపోతే గింత గతి అయిందన్న మొగడు నాకు కూడా ఇంత అయింది అని అని బాధపడ్డాడు. ఆయన కూడా బాధపడ్డాడు.
ఎవరు కొట్టిర్రమ్మా?
నేను ఆపరేషన్ చేయించుకొని నేను సుఖపడ్డది ఏమి లేదు.
ఎవరు కొట్టిర్రు?
నాకు మొన్న మొన్న నా ఆపరేషన్ అయింది. కొట్టింది కొట్టింది సిఐ సారు. అంత పెద్ద సారే కొట్టిందంటే ఈ రోజులల్లా మొగోళ్ళకే కొడితే మొగోళ్ళకే కొట్టే కానూన్ లేదు అంటుండ్రు. అటువంటి ఆడపిల్లని నేను నాకు కొట్టిండంటే నేను నలుగురు నా ఊరు అందరు చూసి చూడంగా కొట్టిండంటే నేనేం ముఖం పెట్టుకొని బతకాల సారు? నేను ఎలా బతకాలా?